Hello family, welcome to Akshaya Cars thirty days thirty car challenge season త్రీలో మీకోసం తెచ్చాను ట్వంటీ సెవెంత్ వెహికల్ బడ్జెట్ ఫ్రేమ్లో ప్రీమియం వెహికల్ తెచ్చాను. Volvo S eighty vehicle two thousand twelve model diesel version seventy three thousand మాత్రమే తిరిగింది. అండ్ ఈ వెహికల్కి చూసుకుంటే మనకు సేఫ్టీ సైడ్లో A B S and air bags all features ఉంటాయి. వరల్డ్ వైడ్ సేఫ్టీ వెహికల్ మన సీజన్ త్రీలో వచ్చేసి ట్వంటీ సెవెంత్ వెహికల్గా తెచ్చాను నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు. ఎస్, మీకోసం తెచ్చాను నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు. ఫస్ట్ వచ్చేసి మనం వెహికల్ నెంబర్ చూసుకోండి, సింగిల్ నెంబర్ వన్ వెహికల్ తెచ్చాను. ఫుల్ వీడియో వచ్చేసి మా యూట్యూబ్ ఛానల్ వేసాను, ఫటాఫట్ అందులో వెళ్ళి చూడండి. ఫస్ట్ వచ్చేసి మీకు మొత్తం త్రీ సిక్స్టీ వ్యూ చూపిస్తున్నాం. Yes, మనం చూస్తున్నాం Volvo S eighty vehicle two thousand twelve model diesel version vehicle. And ఈ వెహికల్ చూసుకుంటే మనకు two thousand four hundred C C ఉంటుంది and five cylinder car and safety సైడ్లో ఫుల్ ఫీచర్స్ ఉంటాయి. అండ్ ఒక్కసారి మీకు ఇంటీరియర్ కూడా చూపించేస్తాను. ఎస్, మనం వచ్చేసి ఇంటీరియర్ చూస్తున్నాం చూస్తున్నాం కూడా మనం వచ్చేసి. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే మనకు సన్ రూఫ్ కూడా ఉంటుంది. అండ్ చాలా లగ్జరీ అంటే లగ్జరీగా ఉంది వెహికల్ వచ్చేసి. అండ్ రేర్ సిట్టింగ్ కూడా బాగుంది అండ్ బూట్ స్పేస్ కూడా చాలా బాగుంది. ఫుల్ వీడియో మాత్రం మీరు మిస్ కాకండి, చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది. నేను యూట్యూబ్లో వేసాను. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి morning nine thirty to evening seven thirty వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు వర్తి అనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఇలాంటి మన వెహికల్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకోసమే ఇచ్చాను బడ్జెట్ ఫైన్లో సింగిల్ నెంబర్ వన్ వెహికల్ ఇచ్చాను నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలకి. మళ్ళీ మళ్ళీ రావు. మన పేజీకి మీద కొత్త వస్తే ఫటాఫట్ ఫాలో కొట్టేసేయండి. Thank you so much friends, మళ్ళీ కలుద్దాం ఎప్పటి మరో వీడియోలో.